ఆయనతో కంపేర్ చేయొద్దు అసలు. అసలు ఆయన చేశాడు మర్చిపోతే బెటర్. అంత అంత వరస్ట్గా చేశాడు అసలు. ఆయన డైరెక్ట్ అనుకుని మూవీకి వెళ్తే మాత్రం కంప్లీట్ డిసప్పాయింట్ అవుతారు.
ఆరెంజ్ లెవెల్లో అన్నా తీసాడా? ఆరెంజ్ లెవెల్లో ఉందా?
చి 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 ఆరే అసలు ఆయన అట్లీస్ట్ ఆ లెవెల్లో తీసుకున్న పని బాగుండేదేమో. అది డిజాస్టర్ అయినా సరే బాగుంటుంది, ఆ లెవెల్లో తీసుకున్న బాగుండేది. ఇది కంప్లీట్గా అవుట్డేటెడ్ అన్న, అసలేం బాగాలేదు.
అంటే ఏం ఏం మిస్ అయింది సినిమాలో?
Siddu jonnalagadda ఇందులో ఏంటంటే ఒక 10 years తర్వాత హిట్ కాకుండా ఇప్పుడే హిట్ చేయండి అని ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు. కానీ వీళ్ళు మాత్రం ఒక 10 years back story తీసుకొచ్చి ఇప్పుడు తీశారు. సో కంప్లీట్ ఎక్కడ ఒక ఫ్రెష్నెస్ లేకుండా పోయింది, స్టోరీ అయినా సరే యాక్టింగ్ అయినా సరే.
హీరోయిన్ ఎలా చేశారు?
హీరోయిన్ కూడా ఏంటంటే వీళ్ళు ఏదో కాంబినేషన్ పెడదామని పెట్టుకున్నారు, కానీ ఇప్పుడు Siddu Jonnalagadda టిల్లు స్క్వేర్తో 130 crores కొట్టాడు, టీం కూడా బేబీతో 100 crores కొట్టింది. ఇద్దరు కాంబినేషన్ పెట్టుకుంటే మంచి కలెక్షన్ వస్తా అనుకున్నారేమో కానీ కంప్లీట్గా అసలు ఇద్దరికి అసలు పేరు ఇద్దరికి మ్యాచ్ అవ్వలేదు, కంప్లీట్గా వరస్ట్. హీరోయిన్ వచ్చే ప్రతిసారి కూడా ఏంటంటే తన స్లాంగ్ అయినా తన యాక్టింగ్ అయినా ఓవర్ యాక్షన్ చేస్తున్న ఫీల్ వచ్చింది తప్ప ఎక్కడ ఒక మెచ్యూర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నా అనిపించలేదు.
సిద్ధు జొన్నల గడికి ఏం చెప్తారు ఒక ముక్కలో ఈ సినిమా గురించి? ఆయన ఒకవేళ ఈ వీడియో చూస్తే
డీజే టిల్లు ఫ్లేవర్ నుంచి బయటకు వచ్చి యాక్ట్ చేస్తే బెటర్, లేదు అంటే డీజే టిల్లు సిరీస్ అదే ఆ మూవీస్ తీసుకుంటే బెటర్. అంతేగాని ఆ ఫ్లేవర్తో వేరే మూవీస్ తీస్తే మాత్రం ఎలానే డిజాస్టర్లు అవుతాయి. యా
మరో కిరణ్ అబ్బవరం అవుతాడా?
ఇది ఆ ఫ్లేవర్ కాదంటున్నారు కదా.
ఎట్లా మరో కిరణ్ అబ్బవరం అవుతాడా?
అంటే స్టోరీ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసుకుంటే బాగుండేది. ఈ సినిమా ఎందుకు యాక్సెప్ట్ చేస్తాడో ఒక్క పాజిటివ్ కూడా తను కూడా చెప్పలేడు. ఏదో కాంబినేషన్ కోసం తీసుకున్నాడు అనిపించింది తప్ప ఏ ఒక్క పాజిటివ్ కూడా సినిమాలో లేదు అసలు. యా
అంటే కామెడీ ఉంది కదా సిద్ధు గారు.
డైరెక్టర్ మార్క్ ఉందా? డైరెక్టర్ మార్క్ ఉందా సినిమాలో? డైరెక్టర్ మార్క్ ఉందా? తను అన్నాడు కదా siddu jonnalagadda డైరెక్టర్ కు మార్క్ ఉంటుంది, దాన్ని చూసి నేను యాక్సెప్ట్ చేశాను.
అదే అంటున్నా, ఈయన మార్క్ అనిపించింది తప్ప డైరెక్టర్ మార్క్ ఎక్కడా కనిపించలేదు. కొన్ని డైలాగ్స్ ఓవర్ డైలాగ్స్ అనేది, లేదంటే ఇంకొక కిస్ ఒక XYZ ఆ టాపిక్ డైలాగ్స్ అయినా సరే ఈయన మార్క్ కనిపించింది తప్ప ఎక్కడ డైరెక్టర్ మార్క్ అది ఎక్కడ కనిపించలేదు.
అంటే సినిమా
బొమ్మరిల్లు భాస్కర్ గారి మూవీ అని లోపలికి వెళ్తే మాత్రం కంప్లీట్గా 100% డిసప్పాయింట్ అవుతారు. ఆయన మార్క్ 1% కూడా సినిమాలో లేదు.
అంటే ఆయన స్టోరీస్ జోనర్స్ అన్ని బయటకు వచ్చి తీసాడు అని అంటున్నారు కదా.
ఎక్కడైనా లాగ్ ఉందా లేకపోతే బోరింగ్ గా ఉందన్నా?
బయటకు వచ్చి తీశాడు కానీ ఇంకొంచెం బాగా మంచి స్టోరీ తీసుకొని ఇంకొంచెం బాగా ఇంప్రూవ్ చేసుకొని సెకండ్ హాఫ్ కొంచెం ఇంట్రెస్టింగ్గా తీసుకుంటే బాగుంటుంది. కానీ కంప్లీట్గా ఒక హాఫ్ బేక్డ్ ప్రొడక్ట్ అంటారు కదా, అలా తీసినట్టు అనిపించింది. ఎక్కడ ఒక ఇంట్రెస్టింగ్ అయితే ఎక్కడ అనిపించలేదు.
ఫస్ట్ హాఫ్ కొంచెం ఎంటర్టైనింగ్ ఉంది, బట్ సెకండ్ హాఫ్
ఫస్ట్ half కొంచెం ఎంటర్టైన్మెంట్, ఎందుకంటే డీజే టిల్లు ఆ క్యారెక్టర్తో కొంచెం అక్కడ.
సినిమా అంటే బాగుంటుంది, you can enjoy.
Direction ఎలా అనిపించింది?
Direction that's what బాగుంది. అంటే ఎండింగ్ వరకు కూడా స్క్రీన్ ప్లే అంతా బాగుంది. అంటే ఆరెంజ్లో ఎట్లా ఉంటుందో అది బాగుంది. క్రిస్ప్ అండ్ క్రాఫ్ట్ బాగుంది, చాలా బాగుంది.
బొమ్మరిల్లు భాస్కర్ గారు తన లవ్ స్టోరీస్ కాకుండా వెరైటీగా తీశారు కదా, ఇది కొత్త కొత్త కథ కదండి తనకి.
అవును, అంటే ఒక కాన్సెప్ట్ అనేది ఉంటుంది, ఒక కొత్తదనం అనేది ఉంటుంది. ఆరెంజ్లో ఎట్లా మనం అప్పుడు రిసీవ్ చేయలేకపోయాం, కానీ రీ రిలీజ్లో చూసాం, చాలా ఉంది. సో ఈ జనరేషన్కి కనెక్టెడ్గా అంటే మనతో ఒక లైఫ్లో ఒక లింక్ ఉంటుంది కదా, అలా ఒక క్రిస్పీగా ఒకరు వదిలేరు, బాగుంటుంది.
ఇది రీ రిలీజ్ అవసరం లేదు కదండి, ఇప్పుడే హిట్ చేస్తారా తర్వాత హిట్ చేస్తారా మళ్ళీ?
ఇది హిట్ అయ్యేది ఫర్ షూర్. సిద్ధు గారి వల్ల హిట్ అయ్యేది శుభ్రంగా. వాడు హ్యూమర్, టైమింగ్ చాలా బాగుంటుంది.
మ్యూజిక్ కానీ బీజిఎం కానీ ఎలా ఉందండి?
మ్యూజిక్ బాగుంది. మ్యూజిక్ యాక్చువల్లీ దీంతో చాలా బాగుంది, సినిమాలో బాగుంది, థియేటర్లో ఎక్స్పీరియన్స్ బాగానే ఉంది.
ఇద్దరి కెమిస్ట్రీ ఎట్లా ఉంది?
కెమిస్ట్రీ బాగుంది. కెమిస్ట్రీ జస్ట్ ఫర్ అంటే ట్విస్ట్, అంటే క్యూరియాసిటీ జనరేట్ చేయడానికి, అంటే వాళ్ళిద్దరు ఎట్లా కలిశారు అదంతా పాటల ద్వారా, ఇంకా చాలా బాగుంది సినిమా.
ట్రైలర్లో కిస్ కోసం అని అట్లా సినిమాలో లేదంట, రొమాన్స్ లేదంట.
అలా ఏం లేదు, ఉంది. అంటే కథ వాళ్ళ వల్లే నడుస్తుంది. ఆ కథ వాళ్ళ వల్లే నడవాలంటే రొమాన్స్ ఉండాలి కదా. సో దానివల్లే అంతా బాగుంది. అండ్ డెఫినెట్గా vaishnavi లైక్ అఫ్షాన్ బేగంకి ఇంకా మంచి మంచి ప్రాజెక్టులు వస్తాయి సినిమాలో, తెలుగు అమ్మాయి కాబట్టి. సో అది మన ప్రైడ్ యాక్చువల్లీ. సో నెక్స్ట్ బాగుంటుంది సినిమా దానికి.